వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించండి అంటూ చేస్తున్న పాదయాత్రలో సొంత ఇంటి ఆడపడుచులాగా ప్రజలు హారతులతో నీరాజనాలు పలుకుతున్నారని మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య ఆనందాన్ని వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్న పథకాలు వాలంటరీ వ్యవస్థ ద్వారా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందుతున్నాయని స్పష్టం చేశారు. మంగళగిరి టిప్పర్ బజార్లో మాజీ వార్డు కౌన్సిలర్ మహమ్మద్ రఫీ ఏర్పాటు చేసిన డ్వాక్రా మహిళలతో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యురాలు కాండ్రు కమల, మంగళగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, మురుగుడు సత్యం, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మీ కౌన్సిలర్ గారితో చెప్పి అన్నీ మీకు వచ్చిన సమస్యలన్నింటినీ సాల్వ్ చేయించుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేయించుకునే వాళ్ళు. మరి అదేవిధంగా నేను కూడా మీ అందరికీ ఎన్నో సమస్యలకి పరిష్కారం చూపుతూ మరి మీ వార్డు అభివృద్ధికి కానివ్వండి, మీకు వచ్చే సమస్యలకు కానివ్వండి, ఎప్పటికప్పుడు పరిష్కారాలని చూపిస్తూ మరి నాకు చేతనైనంత వరకు మీ అందరికీ ఒక రకంగా చెప్పాలంటే అందరికంటే కూడా మీ అందరికీ ఎక్కువ నేను హెల్ప్ చేశాను. రోడ్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, అలాగే సంక్షేమ పథకాలు, గ్రూపులు కూడా.